హాయ్ అండి. ఏంటి నేను నా రివ్యూలు వీడియోలతో దొబ్బేస్తానా, దాదాగిరియా ఏంటి కామెడీయా, అది అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నాను అన్నదానికి ఊరికే సరదాగా ఒక చిన్న టచ్ ఇద్దాం అని చెప్పి అలా చెప్పాను అనమాట. ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజున మారుతీనగర్లో సుబ్రహ్మణ్యం అనేటటువంటి ఒక ఆడియో ఫంక్షను sukumar గారు వాళ్ళ వైఫ్ ఆవిడ సమర్పణలో వస్తున్నటువంటి తబితా గారి ఆ యొక్క సినిమాకి సంబంధించినటువంటి ఆడియో ఫంక్షన్కి అవర్ బిలవ్డ్ అన్న allu arjun గారు రావడం జరిగింది. సూపర్, అందులో తప్పేం లేదు. అద్భుతంగా చాలా వరకు ఆ సినిమా ఏంటి, నేనేమో ఆ సినిమా గురించి నేను మాట్లాడను, ఎందుకంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది, నేను ఏ సినిమాకి నా సినిమా గురించి నేను చెప్పను, ఎందుకంటే అది ఆడియన్స్ డిసైడ్ చేయాలి అని చాలా బ్యాలెన్స్డ్గా చాలా పద్ధతిగా మాట్లాడారు. అంతా బాగానే జరిగిపోతుంది అంటున్న టైంలో ఓ డైలాగ్ వేసాడు. అసలు ఎందుకు వేసాడు ఏంటి అని నాకైతే అర్థం కాల. అంటే దీనికన్నా ముందు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. అన్నయ్య, allu arjun అన్నయ్య, ఒక్కసారి అంటే మీకు తెలుసు, జస్ట్ గుర్తు చేద్దామని. మెగాస్టార్ చిరంజీవి గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఎందుకంటే ఎక్కడో ఉన్నాము ఇప్పుడు. ఇంకోటి, మెగాస్టార్ గారు నా కులం కాదు, మెగాస్టార్ గారి ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు, నేను ఆయనకున్న కొన్ని కోట్ల మంది అభిమానుల్లో ఒకడిని, పవర్ స్టార్కు ఉన్న కొన్ని కోట్ల మంది భక్తుల్లో ఒకటి, అంతే. అందుకని అలాగని చెప్పి నేను allu arjun ఫ్యాన్ని. ఎప్పుడు ఎప్పుడంటే జులై అనేటటువంటి సినిమా చూసి భీకరంగా కనెక్ట్ అయిపోయాను. రేసు గుర్రంతో అది పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంక Sarrainodu one of my favourite movies యాక్చువల్గా. ఇంకా పుష్ప ఓకే, అంటే నాకు వాటితో పోలిస్తే పుష్ప అని అనిపించింది. పుష్ప కూడా నేషనల్ లెవెల్లో మంచి వచ్చింది, ఓకే, దానికేం అంటలేదు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంద్ర నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్లో మెగాస్టార్ గారు ఏమన్నారంటే, ఈ అభిమానులందరినీ చూసిన తర్వాత చాలా ఉత్సాహంగా ఉంది, పవన్ కూడా వచ్చుంటే బాగుండేది, కానీ వాడు మిస్ అయ్యాడు, వాడికి ఇదేంటో నేను చెప్తాను. సో అనిల్ కపూర్ కూడా చాలాసార్లు ఇలా వచ్చినటువంటి వాళ్ళు చూసి నన్ను అన్నారు, ఏంటి వీళ్ళందరూ నిన్ను చూడడానికి వచ్చారా అని. ఎస్ అంటే ఏంటి ఇలా అభిమానిస్తారా, అదే అదే ఠాగూర్లో కూడా ఆ డైలాగ్ ఉంటుంది అని అనిల్ కపూర్ అడిగాడు. కాకపోతే ఇలాంటి ఫంక్షన్ జరిగిన రోజు నేను ఇంటికి వెళ్తే ఈ యొక్క అహంకారం నా తలకి ఎక్కకూడదని నేను ఆ రోజంతా నేల మీద పడుకుంటాను. ఎందుకు అంటే ఇది నిజం అంతే, మిగతా ఇదంతా అబద్ధం. వాళ్ళు అభిమానిస్తే నేను ఇక్కడ ఉన్నాను, అది నిజం. కాకపోతే మనల్ని వాళ్ళు అభిమానిస్తున్నారు, అలాగని నేను దాన్ని చూసుకుని నేనేదో పెద్ద గొప్ప తోపు అని నేను ఫీల్ అవ్వకూడదు. కాబట్టి నేను నేల మీద వచ్చాను, నేల మీద ఉంటాను అని గుర్తు చేసుకోవడానికి నేల మీద పడుకుంటాను అని మామయ్య గారు మామయ్య గారు చెప్పారు. కాబట్టి అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు ఆయన పుట్టినరోజున జరుగుతున్నటువంటి సభలో అలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ప్లస్ ఇంకోటి అంటే ఆ కాంట్రవర్సీకి మూలమైనటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, నేను నాకు నచ్చితే ఎక్కడికైనా వెళ్తాను రా భయ్, తప్పలేదు, ఏ స్నేహితుడి దగ్గరికైనా వెళ్తాను, అది నాకు నచ్చాలంతే, నచ్చితే వెళ్తాను లేకపోతే వెళ్ళను అనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. సో అంటే దీనికి ముందు చూసుకుంటే ఎలక్షన్స్ క్యాంపెయిన్ లాస్ట్ డే రోజుని ఆయన వైఫ్ ఫ్రెండ్కి హస్బెండ్ నంద్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ శిల్పా రవిచంద్రారెడ్డి గారి యొక్క క్యాంపెయిన్కి ఆయన అయితే వెళ్ళాడు. అక్కడ అసలు స్టార్ట్ అయింది. అంటే నాకు నచ్చితే వెళ్తాను అంటే అక్కడ ఇంకొక క్వశ్చనింగ్ ఎందుకు వస్తుంది అంటే, జనరల్గా చూసినటువంటి అంటే pawan kalyan గారు నచ్చలేదా అందుకని వెళ్ళలేదా అని ఒకటి వస్తుంది. ప్లస్ రెండోది, డిప్యూటీ సీఎంగా ఆయన ఎన్నికైన తర్వాత ఒకసారైనా వెళ్ళి జస్ట్ పలకరించారా అనేటటువంటిది ఒక క్వశ్చన్ వస్తుంది. సో ఇవి అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఒక సంఘటన చూసి నేను కదిలిపోయాను. ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సినిమా టికెట్ రేట్లన్నీ కూడా తగ్గించి, సో సినిమా చచ్చిపోతోంది అనేటటువంటి దశలో, అంటే వకీల్ సాబు టైంలో మొత్తం టికెట్ రేట్లన్నీ తగ్గించారు. చిరంజీవి గారికి ఏంటి పని, ఆయన సినిమా టైంలో లేదు, ఏం లేదు, కానీ ఇండస్ట్రీ ఎక్కడ నష్టపోకూడదు అని చెప్పి అందరి తరపున ఆయన వెళ్తే ఆయన్ని ఎంత ఎలా అవమానించారో అందరూ చూశారు. దాదాపు ఒక కిలోమీటర్న్నర కార్లు బయట అక్కడ ఆపించేసి నడిపించారు లోపలికి. నడిపించిన తర్వాత ఆయన కూడా ఆయనకి అవసరం లేకపోతే చేతులు కట్టుకుని చేతులు జోడించి, మీరు తల్లి లాంటి వారు, దయచేసి ఇండస్ట్రీని కాపాడండి, మీ చల్లని చూపు చూపించండి అంటే మన సీఎం చిక్కటి చిరునవ్వు నవ్వారు. ఆ చిక్కటి చిరునవ్వుకి జనం ప్రతిపక్షమే లేకుండా ఇచ్చి పాడేశారు. సో అంటే అక్కడ పవర్ స్టార్ ఒక్క మాట మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు, ఆయన మాట మీద ఆయన నిలబడ్డాడు. సో కొంతమందికి యాటిట్యూడ్ అందం ఇస్తుంది, కొంతమందికి ఉన్నది పడగొట్టేస్తుంది. అలా పడిపోయినటువంటి యాక్టర్స్ చాలామంది ఉన్నారు. కాకపోతే ఒక్కడు ఆ యాటిట్యూడ్ని మొత్తం ఫ్యాన్స్ కూడా ఫాలో అవుతారు. అలాంటి యాటిట్యూడ్ ఉన్నటువంటి ఫ్యాన్స్ని వాళ్ళని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు బ్రదర్, తప్పు బ్రదర్, ఇదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు బాధ్యతగా ఉన్నారు అంటే నాకు ఆర్మీ ఉంది అంటున్నారు, అది కూడా రాంగ్. మీరు ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి allu arjun గారు, రాంగ్, అది తప్పు అది. ఎందుకంటే ఆర్మీ అనేటటువంటిది తన ప్రాణాలను కూడా త్యాగం చేసి కేవలం దేశ రక్షణ కోసం నిలబడేటటువంటి ఒక సెగ్మెంట్ అది. అలాంటి ఆర్మీ దేశానికి ఉంటుంది అంతే తప్ప నటులకి ఉండదు, నటులకి అభిమానులు ఉంటారు అంతే. ఆర్మీ అనే పదం వాడకండి దయచేసి.
అది వాడద్దు, ఎందుకంటే అది కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది నాకు. ఆర్మీ ఎందుకు మీరు మీరు సరిచేయాలి. వాళ్ళు ఆర్మీ ఆర్మీ అని వాళ్ళు అరుస్తున్నప్పుడు వాళ్ళు తెలియదు పాపం కదా. మీరు బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మీరు దాన్ని సరిచేయాలి. తప్పు బ్రదర్, మీరు ఆర్మీ అనకండి, అవమానం అని. అజిత్ చాలాసార్లు చాలా ఫంక్షన్స్లో ఏదో వచ్చేదో చెప్తుంటే అజిత్ చాలా ఖండిస్తారు. The great Rajinikanth గారు సూపర్ స్టార్, ఎంత హంబుల్గా ఉంటాడు ఆయన, ఎంత ఇదిగా ఉంటాడు, ఎక్కడ యాటిట్యూడ్ అనేది కనిపించదు. ఆయన అవమానించిన ఏం చేసినా నవ్వుతూ తీసుకుంటారు. చిరంజీవి గారు ఎన్ని అవమానాలు పడ్డారండి, ఎన్ని అవమానాలు పడ్డారు. వైసీపీ గవర్నమెంట్లోనే ఎంతో మంది ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేశారు, తమ్ముని టార్గెట్ చేశారు, ఇంట్లో ఆడవాళ్ళని టార్గెట్ చేసి తిట్టారు, మూడు వేళ్లను టార్గెట్ చేసి తిట్టారు. అయినా మౌనంగా భరించాడు తప్ప ఆయన ఎక్కడ యాటిట్యూడ్ చూపించలే. బట్ మీరెందుకు అది తెచ్చుకుంటున్నారు, ఊరికి అలర్ అవుతున్నారు? ఇప్పుడు యూట్యూబర్స్ అందరికీ ఆల్రెడీ యూట్యూబర్స్ వర్సెస్ మంచి అన్న ట్రోలింగ్ జరుగుతుంది, ఇప్పుడు అందులో మీరు కూడా యాడ్ అవుతున్నట్టుంది. ఎందుకు ఇదంతా అంటే ఓ పక్కన పుష్ప దగ్గర నుంచి మీకు వచ్చిన రేంజ్ చూసారా, నేషనల్ లెవెల్ అవార్డు తీసుకున్నాడు చాలా సొంత కష్టంతో. ఇప్పుడు రామ్ చరణ్ కానీ ఇంకోటి కానీ మెగాస్టార్ బేస్ ఉంది, కాకపోతే తనంతా తను ఒక దారి వేసుకున్నాడు allu arjun. అద్భుతమైనటువంటి యాక్టింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాడు. అరే ఇలాంటి వ్యక్తి ఎందుకు ఇలా పడిపోతున్నాడు అనే బాధ నాకు అంతే. అంటే నేను పవర్ స్టార్ని, మీరే పవర్ స్టార్ని ఎవరైనా చాలామంది చాలా అన్నారు, అది పవర్ స్టారే తీసుకున్నప్పుడు మేము కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ మీకు కూడా ఫ్యాన్సే కాబట్టి, అదే కాంపౌండ్లో మీరు కూడా ఉన్నారు కాబట్టి దయచేసి మీ రెండు కుటుంబాలు బాగుంటే అది ఇంకో మరింత బలం అవుతుంది. బట్ మీ కుటుంబాల యొక్క పరువుని మీరే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి స్టేజ్ మీద తీసుకొచ్చి అలా మాట్లాడుకోవడం వల్ల మీకు వచ్చిన ఉపయోగం ఏంటి? మీకు ఏమొచ్చింది వీటి వల్ల? నాకు తెలిసి ఏం రాలే. అంటే ఇంకొకళ్ళు ఎవరో నాకు ఫేస్బుక్ దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళు కూడా పెట్టారు. సో దాన్ని కూడా ఊరికే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే నిజంగా అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారికి లైఫ్ ఇచ్చారా అంటే, అంటే కమెడియన్ సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక పద్మనాభం గారు, రేలంగి గారు, అలాగే రాజుబాబు, వీళ్ళకి సంబంధించిన వారసులు ఎవరు అసలు ఇండస్ట్రీలో లేరు, కనబడలేదు. బట్ మీరే ఎందుకున్నారు అంటే because of Chiranjeevi గారు. గీతార్ట్స్లో ఎన్ని సినిమాలు చేశారు ఆయన, ఎన్ని సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయి. సో తన కష్టంతో ప్రొడ్యూసర్స్ని నిలబెట్టాడు ఆయన, ఎన్నో రిస్కీ ఫైట్లు చేశారు. అటు రుస్తుంలో ఎద్దుతో పోరాడారు, అలాగే ఆ దొంగ సినిమా కానీ లేకపోతే ఇంకా ఇంకా చాలా సినిమాల్లో ట్రైన్ మీద నుంచి లైవ్లో కదులుతున్న ట్రైన్ మీద నుంచి చాలా భయంకరమైనటువంటి విన్యాసాలు చేశారు. నిజంగా ఆ రోజు ఒక్క చిన్న జరుగు నుండి ఈరోజు చిరంజీవి అనేటువంటి వ్యక్తిని జనం మర్చిపోయి ఉండేవారు, ఆ కుటుంబం కూడా ఆయన కోల్పోయి ఉండేది. కానీ తెలిసినా సరే లేదు, నేను కష్టపడాలి, ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశం ఒక పక్క, కుటుంబాన్ని నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నా మీద చాలామంది ఆశలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అని వాళ్ళ గురించి ఆయన అంత రిస్క్ తీసుకున్నారు. బట్ అలాంటి ఆయన పుట్టినరోజున మనం మాట్లాడాల్సినటువంటి మాటలు ఖచ్చితంగా కాదు, తప్పది. ఇప్పుడు మీ ఆర్మీ, మీ ఫ్యాన్స్, మీ పిలుపుతోటి మరి శిల్పా రవిచంద్రారెడ్డి గారిని గెలిపించారా? లేదుగా.
సో ఇంకోటి ఇంకొక మాట ఏమన్నారు మీరు, ఈసారి నుంచి ఆగస్ట్ అనుకున్నాం కుదరలే, డిసెంబర్కి వచ్చాము, బట్ ఇక్కడ నుంచి మాత్రం ఎప్పటికీ భయపడేదిలే తగ్గేదిలే అన్నారు. అంటే మరి ఎవరికి భయపడి ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన సినిమా డిసెంబర్కి మార్చుకున్నారు చెప్పండి? ఏ శిల్పా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి ఉంటే ఖచ్చితంగా ఆగస్ట్ రిలీజ్ అయ్యి ఉండేది. అంచనా తప్పింది, భయపడ్డారు, అందుకని డిసెంబర్కి చేర్చారు అని అనుకుంటున్నారు జనాలు, నేను కాదు, జనాలు అనుకుంటున్నారు. సో ఈ ముందు చెప్పినటువంటిది కూడా జనాల మనసుల్లో ఉన్నటువంటి మాటలే. ఇప్పుడు మీరు పిలిస్తే మీ అభిమానులు ఏం చేస్తారో తెలియదు, బట్ మెగాస్టార్ ఒక్కసారి పిలిస్తే రక్తం ఇవ్వడానికి కూడా వెనకాడరు, పవర్ స్టార్ పిలిస్తే పదవులు ఇవ్వడానికి కూడా ఆలోచించరు. అది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. అసలు twenty out of twenty hundred percent strike రేట్తో వచ్చే నాయకుడు భారతదేశంలోనే లేడు. అలాంటి వ్యక్తిని మేము కళ్ళారా చూడాలని కొన్ని నెలల నుంచి మా పక్కనే పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరంలో పిఠాపురం చుట్టూ మేము చెయ్యని ప్రదక్షిణలు లేవు. దాదాపు ఇప్పటికి నాకే ఒక పదివేల రూపాయలు పెట్రోల్ అయ్యింది. ప్రతిరోజు ఎక్కడైనా కనబడుతుందేమో ఒకసారి పవర్ స్టార్, ఆయన చూద్దాం, కలుద్దాం, ఒక్క సెల్ఫీ తీసుకుందాం అని. అలాంటిది మీ ఇంట్లోనే డిప్యూటీ సీఎం ఉన్నారు, అలాంటి ఒక గొప్ప నాయకుడు ఉన్నప్పుడు తప్పే ఉంది ఏంటి అంత ఈగో దేనికి? కలిస్తే వచ్చే నష్టం ఉంది ఏమో. అదే ఫ్యాక్షన్ గొడవలు ఏమన్నా కొన్ని కొన్ని తరతరాల నుంచి ఫ్యాక్షనిస్టులే కలిసిపోతున్నారు, అందులో ఏముంది? ఓకే, పెద్ద అయిన మాట అనుకున్నారు, లేకపోతే ఏదో అనుకున్నారు. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా మనం సహృదయంతో వచ్చి కలవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు చాలా మంది నానా రకాలుగా తిట్టుకున్నారు. కాకపోతే ఆ ప్రయోజనాల దృష్ట్యా వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడ్డారు. ఈరోజు అఖండమైనటువంటి విజయం చూస్తున్నారు. అలాగే నా కోరిక ఏంటంటే ఈ రెండు కుటుంబాలు బాగుండాలి, ఈ రెండు కుటుంబాలు కలిసి ఎదిగితే బాగుంటుంది. అలా కాకుండా విడివిడిగా ఉంటే ఇద్దరికీ అంటే ఎంతో కొంత నష్టమైతే ఉంటుంది, అనవసరంగా కుటుంబం అల్లరిపాలు అవుతుంది. చూడండి, ఇంతమంది ట్రోలర్స్ ఊరికే ట్రోల్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని ఆట ఆడుకుంటున్నారు కదా. ఏమొచ్చింది? మనం ఏం మాట్లాడేటప్పుడు కొంచెం కరెక్ట్గా మాట్లాడి ఉంటే అసలు ఈ గోల ఈ రచ్చ జరిగి ఉండేది కాదేమో అని నాకైతే అనిపిస్తుంది. సో నేను చెప్పాల్సింది అయితే నేను చెప్పాను. సో మీకేమనిపించింది? ఎప్పుడు ఇంకోటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్ల కుటుంబానికే కాదు, ఈ pushpa two రిలీజ్ అవుతుంది, దాని మీద కూడా ప్రభావం పడుతుంది. దానికి ఎంతమంది మేధావులు వర్క్ చేశారు, మీరు ఎంత కష్టపడ్డారు, భుజము అంతా నొప్పి వచ్చి చాలా రోజులు ఇలాగుండి మీరు మాట్లాడుతున్నప్పుడు చేయి విదిలించుకుంటూ అంత పెయిన్ తీసుకున్నారు కదా. అలా pushpa two trailer చూసి ఆ పట్టు చీర, ఆ తిరుపతిలో ఉండేటటువంటి ఏదో వేషం వేసుకున్నారు, లేడీ వేషం అంతా చూసి అరే దీని చరిత్ర తెలుసుకోవాలని చాలామంది దాని మీద వీడియోలు, నేను కూడా వీడియో చేశాను దాని మీద. బట్ అంతమంది ఆర్టిస్టుల యొక్క కష్టము, ప్రొడ్యూసర్ యొక్క డబ్బు, డైరెక్టర్ యొక్క టైము, ఆయన క్రియేటివిటీ అంతా కూడా కేవలం ఆ ఒకటిన్నర నిమిషం వ్యాఖ్యల వల్ల మొత్తం బూడిదలో పోసిన పన్నీరు. అది ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. వందకు వంద చూపిస్తుంది అంటే చెప్పలేం, కనీసం ఫార్టీ పర్సెంట్ చూపించినా కూడా అది నష్టమే, ప్రొడ్యూసర్స్ కూడా నష్టమే. కాబట్టి దయచేసి ఇక నుంచి అయినా మనం కరెక్ట్గా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరిద్దాము. ఎందుకంటే చిరంజీవి గారు వాళ్ళు మాట్లాడలేక కాదు, pawan kalyan గారు కూడా గెలిచిన వెంటనే ఒకటే చెప్పారు, మనము ఈ రాజకీయాలు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయడానికి మనం ఇక్కడ లేము, ప్రజల గురించి ఉన్నాం కాబట్టి ముందు ఆ పని చేసుకుందాం అన్నాడు. సో అందరూ నోరు మూసుకుని పక్కకి వెళ్ళిపోయారు. ఎందుకంటే అభిమానులకి మనం ఇవ్వాల్సిన గైడెన్స్ అది. ఇప్పుడు ఫ్యాన్ వార్స్ జరుగుతున్నాయి, ట్విట్టర్ వార్స్ జరుగుతున్నాయి, ట్రోలింగ్, ట్రోలర్స్కి మీరు ఒక కామెడీ పీస్ అయిపోతున్నారు. అరే మా అభిమాన నటుడు ఎందుకు అలా అయిపోతున్నాడు అని ఒక బాధతోటి ఒక సోదరుడిగా ఒక అభిమానిగా నేను చెప్తున్నటువంటి మాటలు అయితే ఇవి. సో రెండు కుటుంబాలు దగ్గరకు వచ్చి ఏమైనా ఉంటే మీలో మీరు సార్ట్అవుట్ చేసుకుని మాట్లాడుకుని మేమంతా ఒకటే అనే ఒక సిగ్నల్ ఇవ్వండి చాలు, అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకొక పండుగ, కొత్త పండుగ వచ్చినట్టయితే మేము కూడా ఫీల్ అవుతాం. సో ఇది నా మనసులో మాట. మీకేమనిపించింది అనేటట్టుంది కింద కామెంట్స్లో తెలియజేయండి. surya akondi, bye bye.